బ్రష్ చేసావా తినడానికి? బ్రష్ చేసావా లేదా నువ్వు? ఎన్ని తింటా? ఓను తింటావా? బ్రష్ చేసిన తర్వాత తినాలి ఒన్ను. తింటావా? హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఓట్స్తో గారెలు అయితే వేస్తున్నానండి. దాని గురించి హాఫ్ గ్లాస్ ఓట్స్ అయితే తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకున్నానండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ కరాచీనోకి అయితే తీసుకున్నానండి. దాంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పౌడర్ వేసుకున్నాను. అది కూడా మెత్తగా పౌడర్లో అయితే చేసుకున్నానండి. దీంట్లోనే లైట్గా నీ వంట సోడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకోవాలండి మన రుచికి సరిపడంత. దీంట్లోని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి పిండిని అయితే కలుపుకోవాలండి. మామూలుగా పిండి మొత్తం బాగా కలిసిన తర్వాత ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని గారెల పిండిలా గట్టిగా కలుపుకోవాలండి. ఈ పిండిని ఒక పావు గంట 10 నిమిషాలు అయితే నాననివ్వాలండి. కావాలంటే అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు. ఇలా గట్టిగా కలుపుకోకూడదండి. అప్పటికప్పుడు వేసుకోవడానికి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా కలుపుకోవాలి, లేదంటే గారెలు గట్టిగా వచ్చేస్తాయి. ఆయిల్ వేగిన తర్వాత గారెలు అయితే వేసుకోవాలండి. గారెలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అయితే తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండి. ఓట్స్ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఈ గారెలు అయితే మా పిల్లలు వేస్తుండగానే తినేసారండి. వాళ్ళకి చాలా ఇష్టము, చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. ఇక్కడ చూడండి, నేను గారెలు ఒక చేతితోటి విరుపుతున్నాను. ఎంత ఈజీగా ముక్కలు అయిపోతున్నాయో చూసారా. చాలా మెత్తగా ఉంటాయండి. ఆయిల్ కూడా పెద్ద పీల్చుకోదు అసలు. ఒకసారి ఇంటి దగ్గర మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. చాలా హెల్దీ కూడా ఓట్స్తో చేసిన గురించి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళతో యాక్టివిటీస్ అయితే చేస్తున్నానండి నేను.
ఇదేంటిది? ఇదేంటిది? Passenger ship. ఇదేంటి? Cargo ship. ఏంటిది? ఇదేంటిది? ఇది అంబులెన్స్. అంబులెన్స్. ఇదేంటిది? Truck. Motor cycle. Motor cycle. ఇది సైకిల్. ఇది ఏంటిది? రిక్షా. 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 ఇదేంటిది? ఏంటిది? ట్రాక్టర్. ఇది? ఇదేంటిది?
Boat.
ఏంట్రా ఇది? Cable car.
Cable car.
Cable car.
Cable car.
Kriyansh ఏంటిది? ఇటు చూడు, కేబుల్ కార్.
Cycle.
ఇదేంటిది?
Auto.
ఇదేంట్రా?
Auto.
Hot air balloon. Hot air balloon.
Hot
ఇదేంటిది?
Auto.
Auto. ఇదేంటిది?
Train.
ఏం ట్రైన్ ఇది? Metro train. Metro train. ఇదేంటిది kriyansh? ఏంటిది? రే ఏంట్రా ఇది? ఏంటిది? ఏంటిది?
Train.
Train, passenger train. ఇది ఏరోప్లేన్. ఇది కార్. ఇది ఏంటిది? స్కూటర్. స్కూటర్. ఇదేంటిది? హెలికాప్టర్. బస్.
Bus.
ఇదేంటి? ఫైర్ ట్రక్ కాదు, ఫైర్ ఇంజన్. ఏం కావాలి? ఏం కావాలి?
అనూషక్క చేపల ఫ్రై ఇచ్చిందండి పిల్లలకి తినడానికి. మా పిల్లలకి అన్నం వద్దంట, చేపల ఫ్రైయే కావాలంట. మా kriyansh అయితే అడుగుతున్నాడు ఫిష్ కావాలి ఫిష్ కావాలని. మా క్రియాంష్కి ఇలా ఫ్రైలు అంటే చాలా ఇష్టం అండి. చికెన్ ఫ్రై కానీ చేపల ఫ్రై కానీ ఏదైనా సరే ఇష్టంగా తింటాడు. ఈరోజు ఒక క్లాస్ లేదండి, 2 క్లాసులే ఉన్నాయి. అంత కొంతసేపు పిల్లల్ని పడుకోబెట్టేశాను. పడుకొని లేచిన తర్వాత పిల్లల్ని అయితే క్లాస్కి తీసుకుని వెళ్తున్నానండి. vijayawada దారిలో ఎక్కడ చూసినా హెల్మెట్లేనండి. పోలీసులు ఆపేస్తున్నారండి, హెల్మెట్ లేకపోతే ఫైన్ కూడా వేసేస్తున్నారు. అందుకే ఎక్కడ పడితే అక్కడ హెల్మెట్లు పెట్టి అమ్ముతున్నారు. మేము kriyansh క్లాస్ అయిపోయిన తర్వాత బుక్ ఫెస్టివల్కి అయితే వెళ్ళామండి. ఇది ఇందిరాగాంధీ స్టేడియంలో పెట్టారండి. ఫస్ట్ రోజు అయితే పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటండి. ఇది 35th book festival అంటండి. ఇలా 34 బుక్ ఫెస్టివల్స్ పెట్టారంట ఇప్పటి వరకుని. ఈ బుక్ స్టాల్లో అండి పిల్లలకు కావాల్సిన పజిల్స్ అన్నీ ఉన్నాయండి. యాక్టివిటీలు కూడా చాలా ఉన్నాయి.
ఈ బుక్ స్టాల్లో మేము పిల్లలకు కావాల్సిన కథల పుస్తకాలు అయితే తీసుకున్నామండి. చాలా కథల పుస్తకాలు ఉన్నాయి.
ఈ బొమ్మన్న బుక్ స్టాల్లో మేము నోట్బుక్లు తీసుకున్నామండి. ఇక్కడ నోట్బుక్లు తక్కువ రేటుకి ఇస్తున్నారండి వీళ్ళు.
ఇక్కడ చాలా బుక్ స్టాల్స్ ఉన్నాయండి. 221 బుక్ స్టాల్స్ ఉన్నాయండి. ఇంకా లోపల చిన్న చిన్నవి చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈ బుక్ దొరకంది అంటూ ఏం లేదండి. ప్రతి బుక్ ఉన్నది. భాగవతం, మహాభారతం, అదే డివోషనల్ సంబంధించి అన్ని బుక్కులు ఉన్నాయండి. అలాగే ఖురాన్కి సంబంధించి కూడా అన్ని బుక్కులు ఉన్నాయండి ముస్లింలకి. ఇంకా చాలా చాలా నవల్స్ ఉన్నాయండి. పిల్లలకి అన్ని పుస్తకాలు ఉన్నాయండి. కథల పుస్తకాలు, పజిల్స్, యాక్టివిటీలు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇంకా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వరకు ఆ books ఉన్నాయండి. కాంపిటేటివ్ books ఉన్నాయండి. రైతులకి వ్యవసాయానికి సంబంధించి టిప్స్ చెప్పడానికి ఆ books కూడా ఉన్నాయండి. తెలంగాణకు సంబంధించి ప్రత్యేకంగా ఒక బుక్ స్టాల్ ఉందండి. అక్కడ తెలంగాణలో జరిగిన ఉద్యమాల గురించి వాటికి సంబంధించిన books, అలాగే చాలామంది బయోగ్రఫీలు ఉన్నాయండి. ఆటోబయోగ్రఫీ books ఉన్నాయండి. అన్ని రకాల భాషల్లోనూ ఉన్నాయండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లోనే. చాలామంది వచ్చారండి. అసలు ఏ బుక్ స్టాల్ అసలు ఖాళీయే లేదండి. పిల్లలకు కావాల్సిన అన్ని రకాల books ఉన్నాయండి. అలాగే పెద్దలు కొంచెం ఇంట్రెస్టింగ్గా books చదువుకునే వాళ్ళకి కూడా అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయండి. మా చిన్నోడైతే అన్ని బుక్ స్టాల్స్ దగ్గరికి పరిగెడతానే ఉన్నాడండి. అసలు ఆగమంటే ఆగట్లేదు. ఇక్కడ బీడ్స్ కూడా అమ్ముతున్నారండి. దండలకు సంబంధించిన బీడ్స్, ఇంకా అవి డెకరేషన్ ఫ్లవర్ వైజ్లా ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయండి. ఈ బుక్ స్టాల్లో ఓల్డ్ కాయిన్స్ అంటండి. పురాతన కాలంలో ఉన్న కాయిన్స్, నోట్లు ఉంటాయి కదా, అవన్నీ అమ్ముతున్నారండి. అనాలు, అత్తనాలు అవన్నీని. ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి. ఇక్కడ మేము మాడుగుల హల్వా తీసుకున్నాం, బాగుంది. లేట్ అవుతుందని చెప్పి పిల్లలకి అక్కడే ఫ్రైడ్ రైస్ అది తినిపించేసామండి. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి పడుకుని పోతారని. చాలా పెద్ద bookfestival అండి ఇది. చాలా స్టాల్స్ ఉన్నాయి. మా వేదైతే పరిగెట్టుకుని ఇలా స్టేజ్ ఎక్కేసాడండి. ఇక్కడ చూడండి, వీడు ఏ బుక్ స్టాల్కి వెళ్ళినా ఇదే తీయడం, బుక్ ఓపెన్ చేయడం, ఏదో వచ్చినట్టు చదివేస్తున్నాడండి. మళ్ళీ ఆ బుక్ పక్కన పెట్టి మళ్ళీ వేరే బుక్ తీసుకుంటాం, మళ్ళీ ఓపెన్ చేయడం, మళ్ళీ చదవడం, మళ్ళీ పక్కన పెట్టడం, ఇదే పని అండి వీడికి. మళ్ళీ అన్ని books చూసేసి అమ్మ ఇది బాగుంది అని చెప్తున్నాడు నాకు ఏదో అర్థమైనట్టు. ఈ స్టేజ్ పైన అనుకుంటండి మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మీటింగ్ జరుగుతా. ved వచ్చేటప్పుడు అప్పడం కొనమని అడిగాడండి. అప్పడం తీసుకున్నాం, తింటున్నాడు. vijayawadaలో ఏ ఎగ్జిబిషన్ పెట్టినా ఏం పెట్టినా సరే ఈ అప్పడాలు అయితే కంపల్సరీగా అమ్ముతారండి. మేము తీసుకున్న books చూపిస్తానండి. ఇది అష్టోత్తర శతనామావళి బుక్ అండి. 40 రూపాయలు తీసుకున్నారండి. దీంట్లో ఏ రోజు ఏ దేవుని పూజించాలనేది అష్టోత్తరాలు ఉన్నాయండి. ఇది తెలుగు అక్షరమాల బుక్ అండి. kriyansh కోసం తీసుకున్నాం. kriyanshకి తెలుగు రాదండి, తెలుగు నేర్పించాలి, దాని గురించి తీసుకున్నాము. ఇది వచ్చి 80 రూపాయలు తీసుకున్నారండి బుక్.
దీంట్లో అన్నీ ఉన్నాయండి, గుణింతాలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న రైమ్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చి హితోపదేశం కథలండి, మిత్రలాభం మిత్రభేదముని. ఇది వచ్చి 100 రూపాయలు తీసుకున్నారండి బుక్. కొంచెం బొమ్మలు పెద్దవి ఉన్నాయి కదా, పిల్లలు చెప్పడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఈ బుక్ తీసుకున్నాము. అక్కడే ఇంకొకటి తీసుకున్నామండి, తాతయ్య చెప్పిన కథలు. ఇది కూడా 100 రూపాయలు తీసుకున్నారు. దీంట్లో కూడా బొమ్మలు అన్నీ కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పి తీసుకున్నాము. ఇది భాగవతం బుక్ అండి. ఇది కూడా 100 రూపాయలు తీసుకున్నారండి. పిల్లలకి నేర్పిస్తే మంచిది కదా అని చెప్పి ఇది కూడా తీసుకున్నాము, బొమ్మలతో ఉన్నది కదా అని చెప్పి. ఇంకొకటి వచ్చి రామాయణం బుక్ అండి. రామాయణం కూడా 100 రూపాయలే తీసుకున్నారండి బుక్. దీంట్లో కూడా బొమ్మలు అవి ఉన్నాయి కదా, కొంచెం తొందరగా అర్థమవుతుంది కదా అని చెప్పి తీసుకున్నామండి. నెక్స్ట్ పంచతంత్రం కథల బుక్ ఒకటి తీసుకున్నామండి. ఇది కూడా 100 రూపాయలు తీసుకున్నారండి. ముందు వీడియోలో చెప్పాను కదండి, బుక్ స్టాల్ దగ్గర నోట్స్ తీసుకున్నామండి. ఇవేనండి 380 పేజెస్ అండి నోట్స్ ఒక్కొక్కటిని. 95 రూపీస్ పడింది ఒక్క బుక్కుని. ఇవి మ్యాజిక్ బుక్ అంటండి. మనం ఏదన్నా ఇంక్ పెన్నుతో కానీ స్కెచ్తో కానీ రాసి మళ్ళీ తుడిచేసుకోవచ్చంట. పేపర్ కూడా మన నార్మల్ పేపర్ కాదండి, లామినేటెడ్ పేపర్ అండి. ఇది ఒక బుక్ తీసుకున్నామండి. ఇది 100 రూపాయలు తీసుకున్నారు. కలరింగ్ బుక్ ఒకటి తీసుకున్నామండి, kriyansh చేత కలరింగ్ వేయించవచ్చు అని చెప్పి. ఈ బుక్ వచ్చి 60 రూపాయలు తీసుకున్నారండి. ఇంకో మ్యాజిక్ బుక్ అయితే తీసుకున్నామండి, ఏబిసిడీలది. ఇది వేదిక నేర్పించడానికని తీసుకున్నాము. వాడికి అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత ఏబిసిడీలు నేర్పించాలి కదా, అప్పుడు యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాము. దీని మీద అయితే కాస్ట్ 300 ఉందండి, కానీ 99కే ఇచ్చారండి. kriyanshకి అయితే యాక్టివిటీ బుక్ ఒకటి తీసుకున్నాము. ఇది వచ్చి 250 పడిందండి. kriyansh చేత యాక్టివిటీలు చేపిందామని తీసుకున్నామండి. ఇది కాపీ రైటింగ్ బుక్కులు తీసుకున్నామండి. 10 రూపాయలు పడ్డదండి ఒక్కొక్కటిని. ఇంగ్లీష్ ఒకటి, తెలుగు ఒకటి తీసుకున్నాము. ఈ కాపీ రైటింగ్ books కూడా నోట్స్ తీసుకున్నాం కదా, అదే షాప్లో తీసుకున్నామండి. మీరు vijayawadaలో ఉంటే ఒకసారి వెళ్ళండి bookfestivalకి. 12th అయిపోతుందంట. అన్ని రకాల books ఉన్నాయండి, మీకు ఏదన్నా ఉపయోగపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.